Harish Rao నిలువెత్తు ఆరు అడుగుల అబద్ధాల పుట్ట, అబద్ధాలకు ఏటీఎం కార్డు, అబద్ధాలకు ఐడి కార్డు. హరీష్ రావు లాంటి రాజకీయ నాయకులు పిఎస్లో కూర్చొని కూడా అబద్ధాలు ఆడుతా ఉన్నారు. మీ మామ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎందుకు నీ ఫోన్ ట్యాప్ చేసిండు అది చెప్పు. గల్లా పట్టుకుని అడుగుతావా, ధమ్కి ఇచ్చి అడుగుతావా, అడుగు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కల్వకుంట్ల తారక రామారావు ఇద్దరు తన్నీరు హరీష్ రావుని అప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేసి రాజద్రోహం కింద నిన్ను గుర్తించారు తన్నీరు హరీష్ రావు, అది మర్చిపోకు. బయటకు వచ్చి మేకపోతు కాకుండా మాట్లాడుతా ఉన్నావు. వంద క్వశ్చన్లు వేసినా అంటున్నావు. వంద క్వశ్చన్లు ఏం వేసినావు? నువ్వు అడిగింది ఏంది? నేను మా కొడుకుది బయటికి వెళ్ళాలే విదేశీ ప్రయాణం అని చెప్పి వాళ్ళు చెప్పొచ్చి బయటకు వచ్చి మూతపడి మాట మాట్లాడను. అబద్ధాలు మాట్లాడడంలో నీకు నువ్వే సాటి. నీలాంటి దుర్గా దుర్మార్గ మాటలు మాట్లాడడంలో ఎవరు నిన్ను మించిపోలేరు. రాజకీయం చేసే ప్రతిసారి కూడా హరీష్ రావు లాంటి మూర్ఖులు ఇంకా telangana అంటే అది telangana ప్రజల దౌర్భాగ్యం అది. కాబట్టి హరీష్ రావు గారు, మీరు మాట్లాడే ముందు, మీరు చెప్పే ముందు గత పది సంవత్సరాలు మీరు ఎంతమంది ఫోన్ ట్యాపింగ్ చేసినారు, ఎంతమంది వ్యవహారం చేసినారు. స్వయాన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురు కల్వకుంట్ల కవితది వాళ్ళ భర్త చేసిన ఘనత అది మీదే. కాబట్టి హరీష్ రావు గారు, మీరు మాట్లాడే ముందు గతంలో మీరు చేసిన పాపాలు, మీరు చేసిన మోసాలకే ఈ శిక్ష నడుస్తుంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గులు మాట్లాడే నైతిక హక్కు లేదు.
Subscribe us and press the bell icon for more interesting updates.